అరవై సంవత్సరాలు దాటిన తర్వాత ప్రభుత్వాలు దయతలిచి ఈరోజు పెన్షన్స్ ఇస్తున్నాయి, వృద్ధాప్య పెన్షన్ ఇస్తుంది. కొంతమందికి జీవితాలకు అది ఆసరా. నిజంగా ఆ ప్రభుత్వాల హృదయాలు దేవుడు తెరిచినందుకు కృతజ్ఞతలు. ఆ ఆసరానే వాళ్ళు దాంతోనే బతుకుతున్నారు. వాటి ఈ ఈ రోజుల్లో ఒక్క అమెజాన్లో మీరు నెల తర్వాత మీరు పెట్టే షాపింగ్ ఖర్చు ఎంత ఒక్క ఒక్కసారి మీ ఫోన్ తీసి ఈ మంత్లో నేను అమెజాన్కి పే చేసిన పేమెంట్స్ ఎంత ఉన్నాయో చూడండి. మీరు ఓటీటీకి చేసిన పేమెంటు, ఫ్లిప్కార్ట్కి ఇచ్చిన పేమెంటు, మంత్రాకి ఇచ్చిన మింత్రా మింత్రాకి ఇచ్చిన పేమెంటు, మీరు చేసినటువంటి ఈ ఆన్లైన్ షాపింగ్కి ఇచ్చినటువంటి ఈ కామర్స్ పెట్టినటువంటి పేమెంట్సు, మీరు పెట్టిన బట్టలకి, చెప్పులకి, ఇంట్లో చెప్పలకి ఎత్తుక్కోండి. మీరు పెట్టినటువంటి పేమెంట్స్ మొత్తం చూస్తే గవర్నమెంట్ ఇచ్చిన పెన్షన్ కన్నా మూడు రెట్లు ఎక్కువ ఖర్చు పెట్టుంటారు మీరు. అవన్నీ నీడ్ అని అడిగితే మీకు నీడే, కానీ వాళ్ళకి ఆ ముప్పై రోజులకు ఇచ్చే మందులు దానికన్నా తక్కువే అవుతాయర్రా. అన్ని రోగాలకు రావాల్సిన కారణం ఏంటన్నది ఒకసారి ఊహించారా మీరు? మీరు కాదు, మీరే కదా. మిమ్మల్ని కనడం వల్లే కదా, మిమ్మల్ని ఖర్చు పెట్టడం వల్లే కదా వాళ్ళ ఆస్తులు తరిగిపోయినాయి. మిమ్మల్ని పెంచడం కోసమే కదా, మీకు కట్టించినటువంటి ఆ ఇల్లు కోసమే కదా వాళ్ళు గడ్డి తిని ఆరోగ్యాన్ని పాడు చేసుకుని మీకు ఇల్లు ఇచ్చారు.